CBNS vehicles YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అమ్మకానికి తీసుకొచ్చాను. ఆ విషయం చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ యొక్క ఎటువంటి వెహికల్ని కానీ వ్యవసాయ యంత్రాలను కానీ మా ఛానల్ సహాయంతో అమ్మాలి అనుకునేవారు వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పంపగలరు. ఒక టాపిక్లోకి వెళ్ళినట్లయితే Glamour Bike అమ్మకానికి సిద్ధంగా ఉంది. బండి కండిషన్లో బాగుందని ఓనర్ అంటున్నారు. మోడల్ వచ్చేసి 2018 మోడల్ అని అంటున్నారు. ఒరిజినల్ ఆర్సీ ఉంది అని అంటున్నారు. లొకేషన్ వచ్చేసి సూర్యాపేటలో అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ వెహికల్ తీసుకోవాలి అనుకునేవారు ముందుగా ఆన్లైన్ పేమెంట్ చేసి మోసపోవద్దు. వెహికల్ చూసి డాక్యుమెంట్స్ చూసిన తర్వాత మనీ పే చేయగలరు. బండి యొక్క రేటు వచ్చేసి 60,000 అంటున్నారు. ఓనర్తో మాట్లాడుకోవచ్చు. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లోను డిస్క్రిప్షన్లోను ఇస్తాను, మాట్లాడుకోండి. ఒకవేళ ఓనర్ నెంబర్ కనుక టైటిల్లోను డిస్క్రిప్షన్లోను లేకపోతే బండి అమ్ముడు పోయిందని అర్థం. మా యొక్క ప్రయత్నం కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.